హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు తేదీ జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో లైవ్ మార్కెట్ అయితే ఏదైతే ఉందో అప్డేట్ ఇస్తూ ఉంటా. పంటలపైన స్ప్రేయింగ్, మిర్చి ధరలు, అలాగే కాటన్ ధరలు ఇవన్నీ కూడా ప్రతి ఇయర్ త్రీ ఇయర్స్ నుంచి మనం రెగ్యులర్గా అందిస్తూ ఉన్నాము. ప్రతి రైతుల దగ్గర తిరిగి ఎలాంటి వెరైటీస్ బాగున్నవి, ఎంత పెట్టుబడి అయింది, ఎకరానికి ఎంత దిగుబడి వస్తూ ఉన్నది అన్నీ కూడా తెలుసుకొని రోజుకు ఒక వీడియో ద్వారా మీకైతే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈరోజు జెండా ధర కనుక చూసుకున్నట్లయితే తేజ రంగానికి ఇరవై ఒక్క వేల మూడు వందల రూపాయలు జెండా చేశారు. ఇరవై ఒక్క వేల మూడు వందల రూపాయలు జెండా చేశారు. బెస్ట్ డీలక్స్ రకాలైతే మనకు ఇరవై ఒక్క వేల రూపాయలు పడతా ఉన్నవి. క్వాలిటీ బాగుండాలి, మనం అనుకున్నంత క్వాలిటీస్ లేవు. సో డీలక్స్, డ్రై డీలక్స్ ఉండాలి. ఒకవేళ మీరు మధ్యలో అక్కడక్కడ పండ్లు మెతకాయలు తీసుకొస్తే మనకు కాటాటప్పుడు పేసి పెడతవి. అంటే ఇరవై ఒక్క వేలు పడ్డా కానీ అందులో ఎక్కడైనా మచ్చ కానీ పండ్లు కానీ తగిలితే వాళ్ళకు ఎక్స్పోర్ట్ చేయడానికి సరుకు పది పదిహేను రోజులు షిప్ ద్వారా లేదా లారీ ట్రాన్స్పోర్ట్లో ఉండాలి. కాబట్టి ఉన్న ఒక ఏదైతే పండు ఉందో తోట మొత్తం బస్సు మొత్తం ఆగమవుతుంది. కాబట్టి పండ్లు మెతకలు లేకుండా తీసుకురండి. అలాగే డ్రై డీలక్స్ ఉంటే ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలు కొనుగోలు అవుతా ఉన్నవి. ఇంకా మీడియాలు, మీడియం బెస్ట్లు పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. ఇంకా కొంచెం పిక్కలు అండ్ మెతకలు పండ్లు ఇవి చూసుకున్నట్లయితే పదహారు వేలు పదిహేడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఎక్కువ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై వేల ఐదు వందల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. మనకు వచ్చేది రెండు నెలలు కాబట్టి సరుకు ఫిబ్రవరి మార్చి వరకు. సో సరుకు అయితే బాగుంది. లేబర్స్ వాళ్ళు తక్కువ అయ్యారు చాలామంది దగ్గర. ఇంకా కోత కూలి మొదటి కోత కోసే వాళ్ళే చాలా ఉన్నవి. ఇప్పటివరకు సెకండ్ కటింగ్ కొంతమంది అయిపోయినవి, ఫస్ట్ కటింగ్ అయిపోయినవి, కొంతమంది థర్డ్ కూడా అయిపోయి ఏం లేకుండా అయిపోయినది. ఎక్కడ చూసినా పది పదిహేను క్వింటాలే వస్తుందని చెప్పి అంటా ఉన్నారు. మరి సీడ్ సెలెక్షన్ మంచిగా చేసుకోండి. అలాగే మనము రోజు కొన్ని ఫీల్డ్ తిరుగుతూ రైతు వేసుకున్న వెరైటీతో పాటు మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నాను. ఇప్పుడు తోటలు బాగుంటే మందులు కొట్టుకోండి. ఒక మూడు క్వింటాలు అయినా కానీ అరవై వేల రూపాయలు వస్తుంది కదా. సో రెండు మూడు సార్లు కొట్టుకుంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు ఇవి చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీలు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. నిన్న అంటే ఫ్రైడే, ట్యూస్డే గురువారం రోజు మార్కెట్లో నేను గమనించింది ఏంటంటే, మన వీడియో పెట్టిన తర్వాత తెలిసిన విషయము, షాప్ అతను తేజాలని చెప్పి ఆ రైతుకి ఇచ్చిండు. కానీ అక్కడ లావుకాయలు కాసినవి. ఆ షాప్ అతనికి తెలియదు ఇది లావు అని, అతను కొన్న రైతుకి కూడా తెలియదు. మార్కెట్లోకి వస్తే దానికి పదిహేను వేలు పదహారు వేలు షార్కులు కదా అని చెప్పి అంటా ఉన్నారు. సీడ్ మేజర్గా మంచిగా చేసుకోండి.
ఇట్లా చాలామంది రైతులు మోసపోతూ ఉన్నారు. లావు రకాలకి డిమాండ్ లేదు. పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు సూపర్ ఎక్స్ట్రాడినరీ డీలక్స్ అయితే గుంటూరులో నెంబర్ ఫైవ్ కానీ సూపర్ టెన్ కానీ థర్టీ ఫోర్ కానీ కొనుగోలు అవుతూ ఉన్నవి. ఖమ్మంలో పెద్దగా లావు రకాలకి డిమాండ్ ఉండదు, ఉంటే కనుక తేజాలకు ఉంటవి. సో తేజ ఎక్స్పోర్ట్ ఉంది. అలాగే మార్కెట్ అయితే బాగుందండి తేజ మార్కెట్ ఓవరాల్గా. తేజ తాలు పదకొండు వేలు, ఊళ్ళలో పదివేలకే కొనుక్కొని తొమ్మిది వేలకి అడవులుగా అడుగుతూ ఉన్నారు. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు స్టాక్ పెట్టుకోవడానికి. అంటే ఇప్పుడు పదకొండు వేలు ఉన్న తాలు రేపటి రోజున పదిహేను వేలు పదహారు వేలు తాలే పోతాయి ఏసీలో పెట్టుకుంటే. మీకు రేటు కనుక పడకున్నట్లయితే మీకు అనుకున్న రేటు నాకు ఇంతే పండింది, ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకుంటే కోల్డ్ స్టోర్లో స్టోర్ చేసుకోవచ్చు. మీ తోటలు బాగుంటే కనుక మందులు కొట్టుకోండి. అలాగే ఎక్కువగా రైతులు పండ్లు మెతకలు, వెదర్ క్లైమేట్ కొంచెం చేంజెస్ ఉన్నాయి కాబట్టి పండ్లు మెతకలు తీసుకొస్తూ ఉన్నారు. పేసీలు పడతా ఉన్నవి. ఇరవై వేలు అయితే తర్వాత వెయ్యి రెండు వేలు తగ్గిస్తూ ఉన్నారు. ఆ పండ్లు మెతకలు తీసుకొచ్చి ఆ రెండు వేలు తగ్గించుకోవడం ఎందుకు? ఎందుకంటే మన తర్వాత మీరు ఎంత బతిమాలినా కొనాల్సిన అవసరం లేదు. స్టాకిస్టులు స్టాక్ పెట్టుకుంటూ ఉన్నారు. నేను చూస్తూనే ఉన్నా, స్టాకిస్టులు అయితే స్టాక్ పెట్టుకుంటూ ఉన్నారు. రేట్ అయితే వస్తుంది, ఎందుకంటే ఎప్పుడు ఎంత మ్యాక్సిమం ఇరవై ఐదు వేలు అయితే పక్కాగా వస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. సో రైతులు ఒకటే మేజర్గా నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా తెలియకున్నట్లయితే తెలిసి వేరే వాళ్ళతో లేదా ఫలానా వ్యక్తితో తెలుసుకోండి. మనకు రోజు చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు, ప్రశాంత్ అన్న నువ్వు చెప్పబట్టే నా తోట ఇలా ఉంది, ఇలా కాసింది, నేను ఫస్ట్ కోత కోసాను, సో వచ్చేసరికి పన్నెండు క్వింటాలు వచ్చింది, ఇంకొక పదిహేను క్వింటాలు సింపుల్గా వస్తుంది. అంటే నేను అనుకున్నది ఇరవై ఏడు క్వింటాలు మ్యాక్సిమం, ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు. మనం ముప్పై అనుకున్నాము, బట్ ఒక మూడు క్వింటాలు అటు ఇటు అవుతూ ఉంటుంది. సో గుర్తుపెట్టుకోగలరు. లైవ్ ఏదైతే ఉందో ప్రతిరోజు నేను లైవ్ ఇస్తూ ఉన్నాను. రైతులకు కోత కూలోళ్ళు చాలా అవసరం ఉన్నారు. ఒకరినొకరు హెల్ప్ చేసుకోండి. తెలంగాణలో మొత్తం మహారాష్ట్ర సంబంధించిన లేబర్స్ ఉన్నారు. ఏపీలో వాళ్ళు వెళ్ళట్లేదు, ఏపీ వాళ్ళకు కోసేటోళ్ళే లేరు. లావుకాయలు కొన్ని కొన్ని రకాలు తేజాలలో సైజు ఉంది, కలర్ ఉంది, కోయడానికి సింపుల్గా ఉన్నవి. నేను చూసిన ఫీల్డ్లలో గుర్తుపెట్టుకోగలరు. పదిహేను రకాల ఫీల్డ్లు చూసాము. అందులో top five top ten variety ఏదైతే ఉందో రైతులు కొంతమంది అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా నేను ఆ విషయాన్ని మీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. సూపర్ టెన్ మనకు తర్వాత three thirty four best deluxe అయితే పదిహేడు వేల రూపాయలు, పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు.
కొనుగోలు అవుతూ ఉన్నవి. ఆర్మూరు, షార్కు, ఏకే ఫార్టీ సెవెన్ ఇవి మూడు రకాలు కూడా ఒకే విధంగా ఉంటాయండి. సో దానికి పదహారు వేల నుంచి పదిహేడు వేల రెండు వందలు, పదిహేడు వేల మూడు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగా, డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడిగా పదిహేను వేల రూపాయల వరకు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా ఫోన్ చేసి మా దగ్గర బ్యాడీ మార్కెట్ పదకొండు వేలు, పన్నెండు వేలకి నడుస్తూ ఉన్నది, మరి ఎలా బ్రదర్ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇంత దూరం వస్తే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుతుంది, స్టోరేజ్లో స్టోర్ చేసుకోండి. అలాగే చైనాలో కూడా మిరప పంటలు పండిస్తూ ఉన్నారు, పాకిస్తాన్లో కూడా పండించే ఉద్దేశంలో ఉన్నారు, ఆల్మోస్ట్ పండించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకోసం మనకు మన రాష్ట్రంలోకే లోకల్ వరకే ఎక్స్పోర్ట్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇంకా తేజతాలు పదకొండు వేలు, ఊళ్ళల్లో తొమ్మిది ఎనిమిది వేలు కొన్ని కొన్ని స్టాక్ పెట్టుకుంటూ ఉన్నారు. జాగ్రత్తగా పడకుంటే స్టోర్లో చేసుకోండి. ఇవాళ పదకొండు వేలు ఉన్న తాలు రేపు పదిహేను వేలు అవుతుంది, పదహారు వేలు కూడా అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సీడ్ రకాల నాటకాల తాలు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ అయితే తొమ్మిది వేలు లాల్ కట్లు, గుర్తుపెట్టుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.